Cooku with జాతి రత్నాలు రాధా గారు, ఆశీష్ గారు, అలాగే సంజయ్ గారు, ఇంకా ప్రదీప్, ఇందులో చేసిన కంటెస్టెంట్స్ వీళ్ళందరి పెర్ఫార్మెన్సు అలాగే ఎంటర్టైన్మెంట్ వల్ల అయితే ఈ షో అయితే చాలా రీసెంట్గా అయితే తక్కువ సమయంలోనే చాలా హిట్ అయిందని చెప్పుకోవాలి. మరి ఈ షోలో కంటెస్టెంట్ అయిన విద్యురామన్ గారు, విద్యురామన్ గారు అంటే కన్నా బుజ్జమ్మగా అయితే తెలుగు ప్రజలకు బాగా సుపరిచితం. ఈవిడ ఎన్నో సినిమాలతో అయితే ఎంటర్టైన్ చేశారు తన పెర్ఫార్మెన్స్తో. అలాగే Cooku with జాతిరత్నాల్లో కూడా తన సత్తానైతే చాటుకున్నారు. చాలా బాగా డిఫరెంట్ స్టైల్లో అయితే వంటలు చేస్తున్నారు ఈవిడి. అలాగే ముందు స్థానంలో కూడా నిలిచారు. మరి ఇప్పుడైతే విద్యురామన్ గారు అయితే Cooku with జాతి రత్నాలు షో నుంచి అయితే బయటికి రావాలనుకుంటున్నారంట. ఇక ముందు జరిగే ఎపిసోడ్స్లో అయితే ఆవిడైతే రారంట. దీనికి కారణం ఆవిడ కొన్ని మూవీస్లో బిజీగా ఉండి డేట్స్ అయితే అడ్జస్ట్ అయితే చేయడం కుదరటం లేదంట. అందుకని ఈ షో నుంచి తను వెళ్ళిపోతున్నట్లయితే తన సోషల్ మీడియా వేదిక ద్వారా అయితే తెలిసిపరిచారు. అలాగే విద్యురామన్ గారు కుక్స్ అందరికీ అలాగే విన్నర్ కాబోయే వారికి నా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అని కూడా తెలిపారు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేసేయండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.